నమస్కారం, welcome to V S news. Nagar Kurnool జిల్లా అచ్చంపేట ప్రభుత్వ ఏరియా ఆసుపత్రిలో ప్రారంభమైన మెగా సర్జికల్ క్యాంపు. నల్లమల్ల ముద్దుబిడ్డ డాక్టర్ చిక్కుడు వంశీకృష్ణ ఎమ్మెల్యే ఆధ్వర్యంలో నిర్వహించే మెగా సర్జికల్ క్యాంపును ప్రారంభించిన స్థానిక ఎమ్మెల్యే డాక్టర్ చిక్కుడు వంశీకృష్ణ. ఈ కార్యక్రమంలో డీసీహెచ్ రమేష్ చంద్ర ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ ప్రభు, డాక్టర్ మహేష్, ఆసుపత్రి సిబ్బంది, థియేటర్ అసిస్టెంట్స్, స్టాఫ్ నర్స్ పాల్గొన్నారు.
లో ప్రకటించిన విధంగా మెగా సర్జికల్ క్యాంపును నిర్వహించడం జరుగుతూ ఉంది. ఇప్పుడే స్టార్ట్ చేస్తూ ఉన్నాం. మరి దీనికి దాదాపుగా పన్నెండు వందల ముప్పై సర్జికల్ కేసెస్ రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగింది. ఈరోజు కొంతమందినే ఒక వంద నుంచి నూట యాభై మందిని పిలవడం జరిగింది. దాంట్లో ముఖ్యమైనవి హిస్టరెక్టమీస్ అంటే గర్భసంచి ఆపరేషన్స్, హెర్నియాస్, అపెండిసెక్టమీస్, హైడ్రోసీల్స్, వాటితో పాటుగా సాఫ్ట్ టిష్యూ స్వెల్లింగ్స్. ఈ సాఫ్ట్ టిష్యూ స్వెల్లింగ్స్ ఈ నాలుగైదు రకాల ఆపరేషన్ వాళ్ళు చేస్తూ ఉన్నాం. దీన్ని ఈ సర్జికల్ క్యాంపును ఫేజ్ మేనర్లో ఇవాళ ఫస్ట్ ఫేజ్లో ఒక వంద నుంచి నూట యాభై కేసెస్ చేసి మళ్ళీ కొంత గ్యాప్ ఇచ్చి మళ్ళీ ల్యాబ్ స్టెరిలైజేషన్ డిపిఎల్ అని ఉంటుంది. అది దాదాపుగా ఐదు వందల నుంచి ఆరు వందల మంది ఉన్నారు. ఒక త్రీ డేస్లో రోజుకు రెండు వందల చొప్పున నాలుగైదు టీంలు తీసుకొచ్చి మధ్యన టెన్త్, లెవెన్త్, ట్వెల్త్ ఆ రకంగా పెట్టాలని చూస్తూ ఉన్నాం. ఈ పన్నెండు వందల ముప్పై మందికి అందరు కూడా ఆపరేషన్ చేయడం జరుగుతుంది. కొంతమందికి ఈ హార్ట్ ప్రాబ్లం కానీ లేకుంటే బీపీ, షుగర్, అన్కంట్రోల్డ్ బీపీ కానీ అన్కంట్రోల్డ్ షుగర్ ఉంటే వాళ్ళకి టెంపరీగా పోస్ట్పోన్ చేసి అవన్నీ కూడా నార్మల్ వచ్చే విధంగా మెడిసిన్స్ రాసి నార్మల్ వచ్చిన తర్వాత చేస్తాం. మరి ఈ టీంలో ముఖ్యంగా పాల్గొంటున్నది రమేష్ చంద్ర గారు, వారు
D C H S general surgeon.
DCH General surgeon, అదేవిధంగా మా ప్రభు అనస్థిస్ట్ గారు, మరి మహేష్ జనరల్ సర్జరీ, అదేవిధంగా నైట్ సూపరింటెండెంట్ ఆఫ్ నర్సింగ్, తర్వాత ఈ theatre assistant doctor Sirisha, doctor Sirisha gynaecologist గారు, డాక్టర్ బాల్ సింగ్ గారు, డాక్టర్ ఉదయ్ అనస్థిస్ట్ గారు, అందరం మేమందరం
Doctor Sirisha Sirisha gynaecologist, Haritha anaesthesia Haritha
హరిత అనస్థిస్ట్ అనస్థిస్టు మాతో పాటుగా దాదాపు పదహారు మంది డాక్టర్లు, ఓటీ అసిస్టెంట్లు, సిస్టర్స్ అందరం కూడా పదహారు నుంచి దాదాపు ఇరవై మంది డాక్టర్స్ టీములు, నాలుగు టీములు ఏర్పడి నాలుగు టీములు రన్ చేస్తూ ఉన్నాం.
O T assistant.
ఆ రోజుకు దాదాపు యాభై అరవై కేసులు చేస్తాం. ఈ రకంగా ఈ మేజర్ కేసెస్ అయిపోయిన తర్వాత ఈ D P L or lab sterilization cases ఏవైతున్నాయో అవన్నీ ఒక త్రీ ఫోర్ డేస్లో కంప్లీట్ చేసి మొత్తం ఒక ఎనిమిది పది రోజుల్లో ఈ పన్నెండు వందల ముప్పై మందిని ఏ కొద్ది మంది మిగులుతారో వాళ్ళు కూడా ఫిట్ కాకపోతే మిగులుతారు తప్ప చేయగలిగిన కేసెస్ అన్నీ కూడా చేస్తాం. ఇది స్టార్టింగ్లో ఇది మొదటి సర్జికల్ క్యాంపు కాబట్టి కొన్ని కొన్ని జాగ్రత్తలు తీసుకొని కొన్ని చిన్న డౌట్ ఉన్నా కానీ లేకపోతే ఏదన్నా కాంప్లికేషన్ వచ్చేటట్టుంటే హైదరాబాద్కు షిఫ్ట్ చేసైనా హైదరాబాద్లో ఉస్మానియా లేదా గాంధీ హాస్పిటల్ కూడా ఆపరేషన్ చేపిస్తాం. ఇంకా పెద్ద కేసెస్ ఉంటే NIMS, Nizam Institute of Medical Sciences పంజగుట్టలో LOC ఇప్పించి పైసా ఖర్చు లేకుండా ఎల్ఓసి ఇప్పించి వారందరూ కూడా ఫ్రీ ట్రీట్మెంట్ ఇప్పించడమే మా లక్ష్యం. కాబట్టి ఈ అచ్చంపేట నియోజకవర్గ ప్రజలకు ఒక డాక్టర్గా, ఒక ఎమ్మెల్యేగా నా వంతు ఈ హెల్త్ పరంగా తప్పకుండా ఎల్లవేళలా ఇరవై నాలుగు గంటలు మీకు హెల్త్ అడ్వైజ్ కానీ ట్రీట్మెంట్ కానీ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. అన్నిటికీ మించి మా డాక్టర్స్ కూడా చాలా కోఆపరేట్ చేస్తూ ఉన్నారు. మరి గతంలో కన్నా ఇప్పుడు ప్రతిరోజు నాలుగు ఐదు సెక్షన్లు చేస్తూ ఉన్నారు. ఈ నెలలో ఎన్ని డెబ్బై నాలుగు ఆపరేషన్ డెబ్బై నాలుగు ఆపరేషన్ చేశాం. ఇది చాలా ఎక్కువ అయినప్పటికీ ఇంకా పెంచాలని చెప్తా ఉన్నాం. ఇక్కడ ఎక్కువ శాతం అచ్చంపేట నియోజకవర్గంలో చాలా బీద వాళ్ళు ఉన్నారు. కాబట్టి వాళ్ళందరికీ వైద్య సేవలు అందించాలని ముఖ్యమంత్రి గారి సూచన మేరకే మరి ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టాం. త్వరలోనే మళ్ళీ మరి ఇంకో క్యాంపు కూడా కండక్ట్ చేయబోతున్నాం. ఈ క్యా ఈ క్యాంపును ఇప్పుడు కూడా ఎవరైనా అవసరం ఉన్న వాళ్ళు నిజంగా హెల్త్ ప్రాబ్లం ఉంటే వచ్చి మళ్ళీ కూడా చూపించుకొని కోరుతూ ఈ అచ్చంపేట ప్రజలకు అందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని కోరుతూ సెలవు తీసుకుంటాం. Thank you.